Hi guys, welcome to our channel. Please subscribe the channel. నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రావాలంటే గంట సింబల్ నొక్కి ఆల్ నొక్కండి. ఒక లైక్, కామెంట్ కూడా ఇవ్వండి. Thank you. కార బూంది తెలుగు ఫుడ్స్ అంట. ఇది మనం తెలుగు వాళ్ళు ఇష్టపడే ఫుడ్స్ అన్నీ కూడా 50% డిస్కౌంట్లో ఉన్నాయి. 160 గ్రామ్స్ 37 రూపీస్ అనమాట. అదేవిధంగా మిగతా చకోడీలు, చక్రాలు ఇవన్నీ ఉన్నాయి అక్కడ. ఇంకా ఇది ఫ్రోజన్ జోన్, గ్రీన్ పీస్, ఇవి కేజీ వచ్చి 130 రూపీస్. ఇప్పుడు మన కవర్ మీద ఏం కనిపిస్తుందో అవి లోపల ఉంటాయి అన్నమాట. ఇవి పచ్చి కార్న్స్ అన్నమాట. అలాగే ఇంతకుముందు చూసింది పచ్చి బఠానీ అన్నమాట. ఇంకా స్వీట్ కార్న్స్ కేజీ 120 రూపీస్, 50 రూపీస్ డిస్కౌంట్లో ఉన్నాయి. మనం సమోసా ఇంట్లో తయారు చేసుకోవాలంటే పైన షీట్ ఉంటుంది కదా, ఆ షీట్ అన్నమాట ఇది. దీంతో చాలా ఈజీ చేసుకోవచ్చు. 25 షీట్లు వచ్చి 60 రూపాయలు అనమాట. బాగుంది ఇది. ఇంకా వెజ్ మోమోస్ 750 గ్రామ్స్ వచ్చి 324 రూపాయలు. అలాగే చికెన్ మోమోస్ అయితే 327 రూపాయలు. ఇంకా చికెన్ కీమా పరోటా చాలా ఇంట్రెస్టింగ్ ఉంది, చాలా బాగుంది. ఇది 250 రూపాయలంట. ఇది చికెన్ స్ప్రింగ్ రోల్స్. ఇది చికెన్ బర్గర్ ప్యాటీ అంట, కేజీ 290 రూపాయలు. చికెన్ నగ్గెట్స్ ఇవన్నీ మనకి కవర్ మీద ఎలా కనిపిస్తున్నాయో అలా ఉంటాయి అన్నమాట లోపల వీటి కండిషను. ఇవి మనం తీసుకొచ్చి డైరెక్ట్గా కుక్ చేసుకోవచ్చు. ఈ చికెన్ ముక్కలు ఇవి డైరెక్ట్గా మనం ఒక 10 minutes 15 minutes ready అయిపోద్ది అనమాట. ఈ ఫ్రోజన్ జోన్ స్పెషల్ ఏంటంటే మనం ఇది చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా ఒక ఫేమస్ కంపెనీలు. ఇప్పుడు ITC master chef spicy crispy chicken అంట. వాళ్ళ ఫార్ములా, వాళ్ళ రెసిపీ ఉంటుంది కదా, ఆ రెసిపీని వాళ్ళు ఇలా కవర్లో ప్యాక్ చేసి మనకి ఇస్తారనమాట. ఆ రెసిపీని మనం టేస్ట్ చేయొచ్చు అనమాట. చికెన్ లాలీపాప్ అండి, 450 గ్రామ్స్,
ఓవెన్ ఉండాలి. ఓవెన్ ఉంటే
50 గ్రామ్స్ 220 రూపాయలు. Chicken lollipops, chicken boneless, అన్ని chicken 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 economy KG ఎంత ఇది? Cold cut 355. Malabar parotta ఇది పరోటా, చపాతి, వైట్ చపాతి 20 రూపాయలేనంట. పరోటా 10 ఉన్నాయి లోపల, 10 పీసులు వచ్చి 90 రూపాయలంట. ఆలివ్ ఆయిల్ ఏం తక్కువ ఉంది బాగా రేటు ఇక్కడ. ఆయిల్.
ఇక ఐస్ క్రీమ్స్ ఇవి ఫ్లాట్ 50% డిస్కౌంట్లో ఉన్నాయి. ఎన్ని రకాల ఫ్లేవర్స్, ఎన్ని వెరైటీస్ మనం ఎప్పుడు చూసుండం, అన్ని వెరైటీస్ ఉంటాయి ఇక్కడ. అలాగే పెరుగు, మిల్క్, యోగర్ట్ ఉంది. వీటి మీద కూడా చిన్న చిన్న డిస్కౌంట్లు ఉన్నాయి. అన్నిటి మీద డిస్కౌంట్స్ ఉన్నాయి.
ఇదంతా పెరుగు పాల ప్రపంచం.
కూరగాయలు అయితే మార్కెట్ రేట్లోనే అవైలబుల్ ఉన్నాయి. కొన్ని ఉల్లిగడ్డలు అలాంటివి అయితే మాత్రం మార్కెట్ కంటే ఒక 2 రూపీస్ తక్కువే ఉన్నాయి అన్నమాట. ఖర్జూరాలంటే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి lulu mall మాత్రం ఖచ్చితంగా బెస్ట్ ప్లేస్. ఎందుకంటే దాదాపు 10 దేశాల నుంచి 10 రకాల ఖర్జూరాలని ఇక్కడ అమ్ముతున్నారు అనమాట. ఇంకా ఇక్కడ సలాడ్స్, అనేక రకాల జామ్లు ఉంటాయన్నమాట. ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఉంటాయో ఏంటో అసలు మనకేం అర్థం కాదు. ఏదో మనకు నచ్చినవి ఒక 2-3 కొనుక్కొని టేస్ట్ చూడటమే. ప్రైస్ అయితే రీజనబుల్గానే ఉన్నాయి.
ఈ జామ్స్ మీద ఉంది చూద్దాం. ఆరెంజ్.
ఇంకా ఇది పచ్చళ్ళ కౌంటరు. ఇక్కడ దొరకని పచ్చడి ఉండదు. మన చింతకాయ పచ్చడి నుంచి మామిడికాయ పచ్చడి వరకు అన్నీ దొరుకుతాయి ఇక్కడ.
అన్నిటికంటే పచ్చళ్ళు మాత్రం మంచి వాసన వస్తున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి పచ్చళ్ళు.
అలాగే కారం పొడి, పచ్చడి పొడులు కూడా దొరుకుతున్నాయి ఇక్కడ. ఇది ఎండు రొయ్యల పచ్చడి పొడి అంట. ఈ డబ్బా వచ్చి 105 రూపాయలు. అన్ని వెరైటీస్ అన్నమాట, అన్నీ దొరుకుతాయి. ఇంకా స్వీట్స్, తిరునల్వేలి హల్వా 500 గ్రామ్స్ 175. అదే బాదం హల్వా అయితే 225 రూపాయలు. ఇది చూస్తుంటేనే నోరూరిపోతుంది, అంత బాగున్నాయి. ఇంకా మిక్స్డ్ హల్వా అన్ని మిక్స్ చేసి రకరకాలుగా డబ్బాలు వేసి ఇలా ఇస్తున్నారు, 182 రూపాయలు అంట.
ఇంకా మనకి రెగ్యులర్గా స్వీట్ షాప్లో దొరికే స్వీట్స్ ఉన్నాయి, అరేబియన్ స్వీట్స్ ఉన్నాయి. ఇది మైసూర్ పాక్ అనుకుంటా, మైసూర్ పాక్ 63 రూపీస్.
చూడటానికి బాగుంది కదా, 99 రూపాయలు, దిట్టంగా ఉంది. కేకే మరి బర్త్డేకి ఇలాంటి పెట్టుకుంటే హ్యాపీగా. అన్నీ 35 రూపీస్ ఉన్నాయి. వైట్ చాక్.
ఇంకా ఎగ్లెస్ కేక్ కేజీ 650 రూపీస్ ఉంది. బయట ఈ కేక్ 900 ఉంటుంది. సో రీజనబుల్గానే ఉన్నాయి, చాలా వరకు తక్కువే ఉన్నాయి.
భలే ఉంది కేక్ అది.
ఇంకా బ్రెడ్స్ ఇక్కడ ఇవి ఒక రకంగా చెప్పాలంటే lulu mall స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే 99 రూపాయలు ఉంటాయి, చాలా పెద్దగా ఉంటాయి ఇవి. బిలో 100లో ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరూ కొన్ని టేస్ట్ వస్తారు. ఇవి బాగుంటాయి, తినడానికి కూడా బాగుంటాయి, పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా డ్రై ఫ్రూట్స్ అయితే ఇక్కడ చాలా రీజనబుల్గా దొరుకుతాయి, తక్కువ రేట్లో దొరుకుతాయి. ఇంకొకటి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ చూస్తే ఇన్ని రకాల డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి అనిపిస్తుంది అనమాట. ఎన్ని వెరైటీస్ ఉంటాయంటే ఇది ఒక డ్రై ఫ్రూట్స్కి ఇది ఒక ప్రపంచం అన్నమాట. మనకి హైదరాబాద్లో నేనైతే ఇంతవరకు ఎక్కడ ఇన్ని వెరైటీస్ చూడలేదన్నమాట. అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ దొరుకుతాయి అనమాట ఇక్కడ.
నెయ్యి చాలా బాగుంది. ఆవు నెయ్యి మన ఇంట్లో తయారు చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. కింద పేరుకున్నట్టుగా వచ్చి చాలా బాగుంది. లీటర్ 579 రూపాయలు. ఇది ఒరిజినల్ లోవిగాడి సామాన్. 3 KS 1400. రేట్లు ఉన్నాయి. 44 అండి. 140కి మే 4 pieces plus 4.
Staff announcement, paging for
250 grams, 50% off on MRP. Tiny sugar white 5 kg, 25% off on MRP. Ashirwad Atta 10 refined sunflower oil.
100 కదా, 100 ఉంది కదా, 100 34.
Impex non-stick cookware set 4 piece, 73% off on MRP. Chefmate dinner 14 piece set, 60% off on MRP.
Okay, 6 idli
Dear customer, exciting offers available in Lulu Mall. Thank you for shopping with us and have a nice day.
ఎంత? 1600. 3 147.
147.
Original price అయితే 220.
220.
తీసుకుందా?
Sandal, jasmine, rose మూడు వేరియంట్స్.
Price పట్ల. Thank you friends, thank you for watching. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.